నమస్తే. గత కొద్ది గంటల ముందు allu arjun అరెస్ట్ అయిన విషయం మనందరికీ తెలిసింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే allu arjun పుష్ప బెనిఫిట్ షోకి చూడడానికి వెళ్ళిన ఎవరైతే ఫ్యాన్, మహిళా ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో, సో తను అక్కడ తొక్కిసలాటలో చనిపోయిన ఘటన మనందరికీ తెలిసిందే. సో తను చనిపోయిన తర్వాత కూడా దానిపైన ఎలాగైనా సరే allu arjun అరెస్ట్ చేయాలి అని చెప్పేసి సో పీడిఎస్, తెలంగాణలో ఉన్న పీడిఎస్ నాయకత్వం కూడా కంప్లీట్గా అక్కడ ప్రొటెస్ట్ కానీ ధర్నా కానీ చేసింది. సో అందులో కీలక పాత్ర పోషించింది మహేష్, రాష్ట్ర అధ్యక్షులు. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం మనం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో నా ఫస్ట్గా చెప్పండి, అల్లు మీరు ఆ రోజు చనిపోయిన తర్వాత వెళ్ళి సంధ్య థియేటర్ కాడ అక్కడ కూడా కొట్లాడడం జరిగింది. సో ప్రొటెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు allu arjun గారు అరెస్ట్ అయ్యారు. సో ఎట్లా చూస్తారు?
మేము ఇది పీడిఎస్యు, ప్రజా సంఘాలు, పౌర సమాజం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి allu arjun అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము ఆ రోజు డిమాండ్ చేసినాం. ఇప్పుడు ఘటన జరిగి వారం రోజుల తర్వాత పోలీసులు allu arjun అరెస్ట్ చేయడం అనేది చాలా మంచి విషయంగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఇది ఇంకా భవిష్యత్తులో ఏ వ్యక్తి అయినా, ఏ హీరో అయినా, ఏ పెద్ద నిర్మాణ సంస్థ అయినా కూడా అంటే అభిమాని ప్రాణాలు సగటు తెలంగాణ పౌరురాలి ప్రాణాల కన్నా ఎక్కువ కాదనేది మనకి ఈ ఘటన ద్వారా మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా allu arjun ఫస్ట్ 25 లక్షలు ఇస్తా అని చెప్పేసి ప్రకటించిండు. ఆ తర్వాత ఏం తెలవనట్టు నీ ఈ ఘటనకు నాకు సంబంధం లేదు, నీ ఘటన నేను బాధ్యత వహించలేనని చెప్పేసి మళ్ళీ హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన పరిస్థితి ఉంది. అంటే ఇది ఇంతకన్నా ఎక్కువ సిగ్గుమాల చర్య allu arjunకు లేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
ఎందుకంటే క్యాన్సిల్ చేయండి, కోర్టు కేసు కొట్టేయండి అని చెప్పేసి కూడా పిటిషన్ వేసింది.
ఎస్, అదే అసలు బాధ్యత వహించి చట్టానికి లొంగిపోయి దీనికి నేనే బాధ్యత వహిస్తున్నా అని చెప్పాల్సినటువంటి allu arjun, మేము ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాం ఈయన హీరో కాదు జీరో అని. ఈరోజు జీరోగా మిగిలిపోయి రేవతి ప్రాణానికి నేను బాధ్యత వహించలేనని చెప్పేసి ఈరోజు రిట్ పిటిషన్ వేసిన ఒక స్థితి ఉంది. కాబట్టి ఇది allu arjunకి సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. ఆ రోజు ఓపెన్ టాప్ జీబుల్లో అంటే చాలా పెద్ద ఎత్తున క్రౌడ్ ఉన్న పరిస్థితుల్లో ఈయన అక్కడికి రావాల్సిన అవసరం కూడా లేని పరిస్థితుల్లో అక్కడికి వచ్చి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడు allu arjun. కాబట్టి దీనికి allu arjun పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడమే కాదు, ఈ కేసుని సమర్థవంతంగా నిర్వహించాలి, ప్రాసిక్యూషన్ సమర్థవంతంగా చేయాలి, నిందితులకు కఠినంగా శిక్షలు పడేంత వరకు కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం కానీ పోలీస్ యంత్రం కానీ ఆ వైపుగా ప్రాసిక్యూషన్ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏ ప్రీమియర్ షోకి, ఏ పెద్ద హీరోకైనా ఏ ప్రీమియర్ షోకి కూడా అవకాశం ఇవ్వద్దు. అట్లనే టికెట్ల రేటుని విచ్చలవిడిగా పెట్టుకోవడం కోసం అవకాశం ఇవ్వద్దు. అట్లనే ఏ హీరో అయినా నిర్మాణ సంస్థలైనా బాధ్యతగా వ్యవహరించాలి. దీన్ని ఈ ఘటనని దృష్టిలో పెట్టుకొని, allu arjun అరెస్ట్ని దృష్టిలో పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించాల్సిందిగా నిర్మాతలకి హీరోలకి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
సో ఇటువైపు రేవతి అనే మహిళ ఎవరైతే చనిపోయారో సో తనకి 25 లక్షల పారితోషికం అని చెప్పి నష్టపరిహారం కావచ్చు ఏదైనా సరే సో అది ప్రకటిస్తా అని చెప్పేసి allu arjun చెప్పడం జరిగింది. అండ్ దానికి సంబంధించి 3 నిమిషాల వీడియో కూడా allu arjun తీయడం జరిగింది. సో ఇప్పుడు ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. సో దీనిపైన ఎట్లా చూస్తారు?
Allu Arjun ఒక ప్రాణం, తనకి ఇద్దరు మంది పిల్లలు. మేము మొదటి నుంచి 25 లక్షలు సరిపోవు. తనకు మొదటి రోజు వచ్చినటువంటి ఆదాయం 300 కోట్లు. ఆ 300 కోట్లు 25 లక్షలు మనం లెక్క చూసుకుంటే 0.08%, అంటే 1%, ఒక్క రోజు వచ్చిన ఆదాయంలో 1% ఆదాయం, 1% ఆదాయాన్ని కూడా తనకి ఒక నిండు ప్రాణానికి ఒక ఖరీదుగా అంటే ఒక నిండు ప్రాణానికి నువ్వు ఇవ్వలేదనంటే నువ్వు ఎటువంటి హీరో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఒక్క రోజు ఆదాయంలో 1% కూడా ఇవ్వకుండా వాళ్ళని నష్టం చేసిండు. మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, కనీసం 10 కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వండి. అట్లనే తనకి ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకి ఉచితంగా వాళ్ళకి చదువుకున్నంతసేపు వాళ్ళకి ఉచిత విద్యను అందించడం కోసం మీరు తోడ్పాటును అందించని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వాళ్ళు చెంపలేసుకొని మాకు జరిగిన తప్పుని ఒప్పుకొని ఆ వైపుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో ఇంకోవైపు చూసుకుంటే ktr కూడా ఇప్పుడిప్పుడు ట్వీట్ చేయడం జరిగింది. అంటే Allu Arjun అండ్ ఒక పెద్ద స్టార్ అతను, సో అతని పైన ఈ విధంగా చర్యలు తీసుకోవడం కావచ్చు, అరెస్ట్ చేయడం కావచ్చు, కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా ktr ట్వీట్ చేశారు.
ktr గారికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ktr గారు మీరు సీమాంధ్ర నాయకుల యొక్క మన్ననలు పొందడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారా, లేదంటే రేవతి లాంటి సామాన్య తెలంగాణ మహిళ యొక్క ప్రాణం మీకు ఎక్కువ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం, మేము అడుగుతా ఉన్నాం ఈ ktr గారిని. అంటే మీకు సినిమా హీరోల మీద, సినిమా హీరోల యొక్క వాళ్ళ అరెస్టుల మీద ఉన్నటువంటి శ్రద్ధ సగటు తెలంగాణ మహిళ మీద లేదనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు స్పందించడానికి ఈ ఘటన మీద? పోయింది తెలంగాణ పౌరాలి ప్రాణం, తీసింది ఆంధ్రాకు సంబంధించినటువంటి ఒక హీరో. అంటే మీకు అంటే ఎక్కడ ప్రేమ ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈ ktr గారు కూడా మీరు బాధ్యతగా వ్యవహరించాలి. ఒక పెద్ద ఎత్తున పోరాటం జరిగి ఒక మహిళకి అన్యాయం జరిగి ఆ పోరాటం నుంచి ఒక నాయకుడు, ఒక సినిమా హీరో అరెస్ట్ అయితే, ఈరోజు సినిమా హీరో ఆయన పాన్ ఇండియా స్టారు, ఆయన అరెస్ట్ అయితే అభద్రతా భావం ఉందని చెప్పేసి ప్రభుత్వం అభద్రతా భావం ఉందని చెప్పేసి మాట్లాడడం అనేది సరైనది కాదు. ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. బాధిత కుటుంబానికి నువ్వు న్యాయం చేపి, పెద్ద హీరో మీద పోరాటం చేస్తే అల్టిమేట్గా వచ్చేది మీకే కదా మైలేజ్. అట్లా ఆ వైపుగా మీరు చర్యలు తీసుకోవాలి, ఆ వైపుగా మాట్లాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ట్విట్టర్లో ఇప్పుడే
అంటే ఒకవైపు ట్విట్టర్లో ట్వీట్ చేసి ఇంకో వైపు చూసుకుంటే తను డబ్బులున్న వ్యక్తి కావచ్చు, ఒక స్టార్డమ్ ఉన్న వ్యక్తి కావచ్చు, సో అందుకని తనకో న్యాయం ఈమెకో న్యాయం అని చెప్పేసి కూడా అట్లా అనుకోవచ్చా మనం?
అవును, అంటే హీరోకి స్టార్డమ్ ఉన్న హీరో కావచ్చు, ఇక్కడ సగటు సామాన్య పౌరులు కావచ్చు. అంటే ఏ వైపుగా ఉండాలి ఈ తెలంగాణ సమాజం? ఈ తెలంగాణ సమాజం సగటు పౌరురాలు వైపు ఉండాలి, సామాన్య పౌరుల వైపు ఉండాలి. ఆ వైపుగా వీళ్ళు చర్యలు తీసుకోవాలి. ఆ వైపుగా మాట్లాడకుండా ఈరోజు బ్లండర్ మిస్టేక్ చేస్తామన్నాడు ktr కూడా. కాబట్టి దాన్ని వెంటనే ఆ ట్విట్టర్లో పెట్టినటువంటి పోస్ట్ని వెనక్కి తీసుకొని అమ్మాయికి ఇంకా న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తే వాళ్ళకే పొలిటికల్ కూడా ఒక మంచి ఉంటుంది. అట్లా కాకుండా సీమాంధ్ర నాయకుల వైపు ఉంటే మాత్రం తెలంగాణ సమాజం దాన్ని హర్షించదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో అన్న ఫైనల్గా చెప్పండి, అంటే ఈ విధంగా అరెస్ట్ చేసిరు అంటే ఈ కేసు అనేది కంటిన్యూ అవుతా ఉంటుంది అనుకుంటారు, లేకుంటే మధ్యలో ఇంకోటి ఫ్యూచర్లో కూడా ఇలాంటివి జరగొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
మేము అదే చెప్తా ఉన్నాం. అంటే ఇది అరెస్ట్ చేయడమే కాదు, అరెస్ట్ చేసిన తర్వాత కూడా విచారణని సమర్థవంతంగా నిర్వహించాలి, ప్రాసిక్యూషన్ని సమర్థవంతంగా నిర్వహించాలి. కోర్టులో ఈ కేసు గెలిచే విధంగా ప్రభుత్వం కానీ ప్రాసిక్యూషన్ కానీ వ్యవహరిస్తే ఇది మేము బడా హీరోలు అని చెప్పుకున్నటువంటి సోకాళ్ళు సినిమా హీరోలకి కనువిప్పు అవుతుంది. ప్రీమియర్ షోలకి అవకాశం ఇవ్వకుండా ఒక రెజల్యూషన్ తీసుకురావడానికి ఒక అవకాశం ఉంటుంది. రేపొద్దున ఏ పెద్ద నాయకుడైనా, ఏ పెద్ద రాజకీయం, ఏ పెద్ద సినిమా హీరో అయినా అభిమానుల ప్రాణాల కన్నా ఎక్కువ ఏం కాదురా నాయన అనేది ఒక మెసేజ్ ఇవ్వడం కోసం, ఒక గుణపాఠాన్ని తీసుకోవడం కోసం ఈ అరెస్ట్ ఉపయోగపడిద్ది. కాబట్టి ఆ వైపుగా రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, ప్రాసిక్యూషన్ కూడా వ్యవహరించాలని చెప్పేసి, అదేవిధంగా Allu Arjun తో పాటు ఆ ఘటనకి బాధ్యతారహితంగా వ్యవహరించినటువంటి అందరి మీద శిక్షలు పడే విధంగా ప్రాసిక్యూషన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో అన్న ఇంకోటి దీనిపైనే ఆ రోజే తక్షణం అంటే ఆ ఘటన జరిగిన తర్వాత కూడా సో దీనిపైన సినిమాటోగ్రఫీ మంత్రి కూడా సో ఇంకా బెనిఫిట్ షోస్ ఉండవు అని చెప్పేసి చెప్పారు. సో బెనిఫిట్ షో ఉండవు అని చెప్పారు కానీ రేట్ల ప్రైసెస్ కానీ ఇవి హైక్ చేసుకున్నాయి. సో దానిపైన ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. సో మీరేమంటారు?
బెనిఫిట్ షోలు ఉండవని చెప్పడం మంచి విషయమేలే, కానీ ఈరోజు మళ్ళీ దిల్ రాజు కార్పొరేషన్ చైర్మన్ అయ్యండి, సినీ కార్పొరేషన్ చైర్మన్ అయ్యండు. మళ్ళీ ఆయన సినిమానే గేమ్ చేంజర్ అనే సినిమా కూడా వస్తుంది. మరి ఆ సందర్భంలో మరి బెనిఫిట్ షోలు ఉండవా ఉంటాయా అనేది ఆలోచించాల్సిన విషయం. అయితే మేము ఈ పర్టికులర్ ఈ Allu Arjun విషయంలో పీడిఎస్ విద్యాసంఘంగా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. దానికి వ్యతిరేకంగా ఘటన మీద ఎవరు మాట్లాడినటువంటి ఒక పక్షంలో మేము Allu Arjun మీద మాట్లాడి ఈయనను వెంటనే అరెస్ట్ చేయాలి, ఈయన బాధ్యతారాహిత్యం వల్ల రేవతి చనిపోయిందని చెప్పి మాట్లాడిన దానికి Allu Arjun ఫ్యాన్స్ మాకు విపరీతమైనటువంటి కాల్స్ చేసి థ్రెటన్ చేశారు మమ్మల్ని. అంటే ఈ రోజు Allu Arjun ఫ్యాన్స్ మమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళు, మమ్మల్ని మాట్లాడిన వాళ్ళు ఎక్కడ ముఖం పెట్టుకుంటారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అరే ఇప్పుడు ప్రాణం పోయింది, ఈ ప్రాణం ఎక్కువనా లేకపోతే మీ హీరో ఎక్కువనా? ఎవరు ఎక్కువ? ఈ ప్రాణాలే కదా ఎక్కువ. ఇట్లాంటి ప్రాణాలు మళ్ళీ పోవద్దని చెప్పేసి మాట్లాడాలి కదా నిజమైన అభిమానులు అయితే, నిజమైన తెలంగాణ పౌరులు అయితే. అట్లా కాకుండా మమ్మల్ని విచ్చలవిడిగా తిట్టుడు, ఫోన్లు చేసుడు, మిడ్ నైట్ ఫోన్లు చేసి మమ్మల్ని హెరాస్ చేశారు. అయినా కూడా మేము ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు, మళ్ళా కూడా వెనక్కి తగ్గాం. ఈ Allu Arjun కి కఠినంగా శిక్ష వేయాలి. అట్లనే ఇప్పటికైనా ఫ్యాన్స్ అనేటోళ్ళు మీరు ఫస్ట్ బాధ్యతగా వ్యవహరించడం నేర్చుకోవాలి. ఈ సమాజంలో అన్యాయం జరిగినప్పుడు రెస్పాండ్ కావడం నేర్చుకోవాలి. ఈ సమాజంలో అక్రమాలు జరిగినప్పుడు రెస్పాండ్ కావడం నేర్చుకోవాలి. ఆ తర్వాతనే ఈ సినిమా హీరోల గురించి మాట్లాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వాలు ఏవైనా కూడా ఈరోజు ఏం చేస్తా ఉన్నారంటే పెట్టుబడిదారులు సినిమాలు తీయంగానే, సినిమా నిర్మాతలు సినిమాలు తీయంగానే వాళ్ళకి ప్రత్యేకమైన జీవోలు తీసుకొచ్చి వాళ్ళు రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఏముందని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా వీళ్ళని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆరుగాలం తమ కష్టాలని, తమ చెమట చుక్కల్ని, రక్తమాంసాలని వడ్డీ పండించినటువంటి ఒక పంటలకి ఈరోజు తెలంగాణ రైతాంగానికి అక్కడ వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు. వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పేసి. కానీ ఆ రకంగా గిట్టుబాటు ధరలు కల్పించకుండా ఈరోజు వీళ్ళు పెట్టుబడిదారు సినిమా తీస్తే మాత్రం అంటే నైట్కు నైట్కి ఈరోజు జీవోలు పుడుతున్న పరిస్థితి ఉంది. అంటే రైతులకు ఒక న్యాయం, ఈరోజు పెట్టుబడిదారులకు ఒక న్యాయం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అసలుకి రైతులకి న్యాయం చేయాలా వెంటనే, వాళ్ళ కోసం విత్ ఇన్ సెకండ్స్లో అయితే జీవోలు తీసుకొచ్చి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పిస్తున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళు ఈరోజు పెట్టుబడిదారు వైపు ఉన్న స్థితి కూడా ఉంది. కాబట్టి బాధ్యత గల అభిమానులు ఫస్ట్ ఈ దేశ పౌరులు, ఈ దేశంలో ఉన్నటువంటి యువత, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల గురించి, కర్షకుల గురించి ఆలోచించాలి. వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బంది గురించి ఆలోచించాలి, ఈ సమాజం గురించి ఆలోచించాలి. సమాజం గురించి ఆలోచించే వాళ్ళైతే ఈరోజు రైతుల గురించి ఆలోచిస్తారు. అట్లా కాకుండా ఈరోజు ఒక ఉన్మాదాన్ని రెచ్చగొట్టి, ముఖ్యంగా సినిమా పాన్ ఇండియా సినిమా అనే దాంతోనే ఒక ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ఆ ఉన్మాదంలో ఈరోజు ఫ్యాన్స్ మునిగిపోయిన ఒక స్థితి కనపడతా ఉంది. కాబట్టి అట్లా కాకుండా బాధ్యత గల పౌరుగా ఉండాలని చెప్పేసి మేము ఈ ఫ్యాన్స్కి మేము తెలియజేస్తున్నాం. అట్లనే పీడిఎస్ ఎంత థ్రెటన్ చేసినా, ఎంత ఇబ్బందులు పెట్టినా వెనకడుగు వేయదు, భవిష్యత్తులో కూడా వెనకడుగు వేయదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రకటిస్తా ఉన్నాం.
Thank you. So విన్నారు కదా, ఇది మహేష్ గారు చెప్తున్న పరిస్థితి. సో allu arjun ఎంతటి స్టార్ అయినా సరే, చిన్న సామాన్య వ్యక్తి అయినా సరే, పెద్ద స్టార్ అయినా ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రం సో కంపల్సరీ శిక్ష పడాలి. ఈ శిక్ష కూడా ప్రాపర్గా అంటే మరీ ఇంకో వ్యక్తి ఈ విధంగా చేస్తే ఏమవుతుందో అని చెప్పి భయం పుట్టేలాగా కూడా పోలీస్ శాఖ వ్యవహరించాలని చెప్పేసి అతను రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. ఇంకోవైపు అయితే కొంతమంది రాజకీయ నాయకులు కూడా కమెంట్ చేస్తా ఉన్నారు, అంటే ఇది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి ఎవరైతే చేస్తా ఉన్నారో సో అది మనకు ప్రాణం ఎక్కువనా స్టార్డమ్ ఎక్కువనా అని చెప్పేసి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా మహేష్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Hyderabad.